Shri Potti Sriramulu Nellore జిల్లా సంగం గ్రామం నందు SBI bank branch manager Madhusudan Rao చేతుల మీదుగా ₹1,00,000 చెక్కు అందుకున్న పెనుబర్తి సురేష్ ఆచారికి పీఎం విశ్వకర్మ లోన్ మంజూరు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి మాట్లాడుతూ, చేతి వృత్తిదారులకు జీవన ఉపాధి మెరుగుపరుచుకునేందుకు ఏర్పాటు చేసిన పీఎం విశ్వకర్మ యోజన పథకం ప్రవేశపెట్టిన గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, nellore జిల్లాలో కార్పెంటర్కి తొలి లోన్ మంజూరు చేసిన బ్రాంచ్ మేనేజర్ కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణులు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారని, వారి జీవన ఉపాధి మెరుగుపరుచుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్కీమ్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్ గురించి అవగాహన కల్పించి వారితో ఆన్లైన్ చేపించి తదుపరి ట్రైనింగ్ రోజుల్లో స్టైఫండ్ కింద 4,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అలాగే వృత్తి పనిముట్ల కొరకు 15,000 రూపాయలు కూడా ఉచితంగా మంజూరు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రతి బ్యాంకుల అధికారులతో సంప్రదింపులు చేస్తున్నామని, కుల వృత్తిని నమ్ముకొని ఉన్న carpenter, gold smith, tailoring, welding ఇంకా ఇతర వారందరికీ మా సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి మండలంలో వారందరికీ మా సహకారాలు అందిస్తున్నామని, లోను తీసుకున్న లబ్ధిదారులు ఈఎంఐలు సక్రమంగా కట్టుకుంటే తదుపరి 2 లక్షలు, ఆ తదుపరి 3 లక్షలు ఈ స్కీమ్ ద్వారా లోన్ లబ్ధి పొందవచ్చు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి ఏలూరు బాబు ఆచారి, ఉపాధ్యక్షులు శ్రీమంతుల రఘునాథ్ ఆచారి, వేములూరి రఘురామయ్య ఆచారి, కార్యదర్శి కొరుటూరు వరప్రసాద్ ఆచారి, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇలపాక శివప్రసాద్ ఆచారి మొదలగు వారు పాల్గొన్నారు.
ఈరోజు సంగం గ్రామంలో ఎస్బీఐ బ్యాంక్ నందు పీఎం విశ్వకర్మ యోజన స్కీమ్ కింద కార్పెంటరీ పనిచేస్తున్నటువంటి పెనుబర్తి సురేష్ ఆచార్య గారికి మన బ్యాంక్ మేనేజర్ మధుసూదన్ గారి ద్వారా పీఎం విశ్వకర్మ యోజన లోన్ కింద ₹1,00,000 చెక్కు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ లోన్కి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క చేతి వృత్తిదారులందరూ కూడా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, స్వర్ణకారులు అయితేమి, కార్పెంటర్లు అయితేమి, టైలర్ అయితేమి, ఇతర అనేకమైన 18 రకాల చేతి వృత్తిదారులకి ఈ స్కీము పెట్టినటువంటి ప్రధానమంత్రి మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ స్కీమ్లో ఫస్ట్ ₹1,00,000 లోన్ ఇచ్చారు. అది ఈఎంఐలు కరెక్ట్గా కట్టుకున్న తర్వాత మరలా కూడా 2 lakhs ఇస్తారు. అది కూడా కట్టుకున్న తర్వాత 3 lakhs ఇస్తారు. ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్క బెనిఫిషియరీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రత్యేకించి మన బ్రాంచ్ మేనేజర్ మధుసూదన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.